Friends, నా కార్లో ఈ సియట్ టైర్తో ఎనభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగానండి కంటిన్యూస్గా.
హాయ్ ఫ్రెండ్స్, మన స్విఫ్ట్ కార్కి అయితే టైర్లు మార్చాల్సిన టైం అయితే వచ్చిందండి. సో దానికి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. ఇదివరకు ఎప్పుడు నేను మార్చాను, ఫ్రంట్ టైర్లు ఎప్పుడు మార్చాను, బ్యాక్ టైర్లు ఎప్పుడు మార్చాను, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే నేను నర్సంపేటలో ఉన్నాను. ఇక్కడైతే మనకి సాయికల tyres అని చెప్పేసి ఎంఆర్ఎఫ్ ఎక్స్క్లూజివ్ అయితే ఉంటాయన్నమాట. ఇక టీవీఎస్ ఎక్సెల్ టైర్ల దగ్గర నుంచి జేసీబీ టైర్ల వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. మన కార్ కోసం అని చెప్పేసి one eighty five section tyre Z V T V tyre అయితే నేను ఎంఆర్ఎఫ్ నుంచి అయితే తీసుకొని ఫ్రంట్ రెండు టైర్లు అయితే చేంజ్ చేస్తా ఉన్నాను. టైర్ తీసుకున్నప్పుడు ఏంటంటే చూసుకోవాలి, టైర్కి వారంటీ ఏ విధంగా వర్తిస్తుంది ఏంటి సంగతి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చూసేయండి. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది.
ఫ్రెండ్స్, మేము లేటెస్ట్గా హైదరాబాద్ వెళ్ళి రిటర్న్ వస్తుండేటప్పుడు భీమడోల్ ఫ్లైఓవర్ దగ్గర బ్యాక్ టైర్ అయితే పేలిపోయిందండి. కార్లో స్పేర్ వీల్ ఉంటుంది కదా, దాంతో అయితే ఈ పేలిపోయిన టైర్ తాలూకు వీల్ని రీప్లేస్ చేస్తాము. మన కార్లో రెండు టైర్లు రీప్లేస్ చేయాల్సిన టైం అయితే వచ్చిందండి. రెండు టైర్లని త్రీ ఇయర్స్ క్రితం ఎంఆర్ఎఫ్ తో రీప్లేస్ చేసాము. ఇప్పుడు మళ్ళీ ఎంఆర్ఎఫ్ షోరూమ్కి వెళ్తున్నాను. త్రీ ఇయర్స్ బ్యాక్ మన స్విఫ్ట్ కారు అరవై ఆరు వేల కిలోమీటర్ల రీడింగ్ దగ్గర అయితే కొనడం జరిగింది. ఇప్పుడైతే రీడింగ్ చూడండి, లక్ష యాభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగాను. మనకి పేలిపోయినటువంటి టైరు సియట్ కంపెనీ టైర్ అండి. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ ఎంఆర్ఎఫ్ టైర్లు రెండు ఫ్రంట్ వేసినప్పుడు ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో ఒకసారి అయితే వినండి.
ముందుకైతే మన కార్ కి ఫ్రంట్ టైర్లు రెండు కూడా వేసి మా అన్నయ్య అయితే ఇచ్చాడు అనమాట. మా అన్నయ్య ఇచ్చిన తర్వాత నేను ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ అయితే తిరిగాను. సో ఫ్రంట్ రెండు కూడా సియట్ టైర్లు అయితే వేసి ఇవ్వడం జరిగింది నాకు. సో బాగానే ఉన్నాయి.
విన్నారు కదా, మనం కారు కొన్నప్పుడు మా అన్నయ్య అయితే ఫ్రంట్ రెండు సియట్ టైర్లు కొత్త వేసేసి నాకు కారు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ట్వంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగి ఆ ఫ్రంట్ రెండు సియట్ టైర్లు బ్యాక్ వేసానండి. ఆ రెండు సియట్ టైర్లో ఒకటైతే ఇప్పుడు పేలిపోయింది. అంటే అరవై ఆరు వేల కిలోమీటర్ల దగ్గర వేసిన సియట్ టైరు లక్ష యాభై మూడు వేల కిలోమీటర్ల వరకు కారుకు ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ ఎనభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి టైరు. ఇప్పుడైతే ఒకసారి చూడండి ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ల కండిషన్ ఏ విధంగా ఉంది. సో థ్రెడ్ వేర్ ఇండికేషన్లో ఇంకా కాస్త గ్యాప్ అయితే మీకు కనిపిస్తూ ఉంది కదా, అంటే ఫ్రంట్ టైర్లు ఇంకా కొంచెం టైం అయితే ఉందన్నమాట. కాబట్టి వీటిని బ్యాక్ అయితే వేస్తాను. టైర్ కూడా మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు కదండి, ఎక్కడ పెళ్లిపోయినట్టు కానీ లేకపోతే పగిలిపోయినట్టు కానీ మొత్తం హార్డ్ అయిపోయినట్టు కానీ ఎక్కడ కనిపించట్లేదు. బ్యాక్ టైర్లో స్పేర్ వీల్ అయితే మనం చేంజ్ చేసినటువంటి ఎంఆర్ఎఫ్ టైర్ అయితే చూస్తున్నాం కదా, దీనికి కూడా బటన్ ఉందండి. కార్కి రైట్ సైడ్ ఉన్న బ్యాక్ టైర్ అయితే చూడండి, ఇది సియట్ టైరు. ఇది మొత్తం పెళ్లిపోయినట్టు అయిపోయింది చూసారు కదా, మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. నెక్స్ట్ థ్రెడ్ వేర్ ఇండికేషన్ కూడా మీకైతే దగ్గర అయిపోయింది.
ఏమండి, కార్ మీద అయితే వాళ్ళకి ఎందుకు దగ్గర అయిపోద్ది?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
మళ్ళీ మీరు ఒకసారి వినండి.
నెక్స్ట్ థ్రెడ్ వేర్ ఇండికేషన్ కూడా మీకైతే దగ్గర అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా రీప్లేస్ చేయాలి. అంటే ఇక్కడికో పదివేల కిలోమీటర్ల ముందే రీప్లేస్ చేయాలి. కాకపోతే వెనక్కి ఉంది కదా ఉద్దేశంతో నేను రీప్లేస్ చేయలేదు. ఈ టైర్ ఈ విధంగా ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరగడానికి గల మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? కార్ని ఒక దగ్గర పెట్టేసి అలా వదిలేయకుండా రెగ్యులర్గా రోడ్డు మీద తిప్పుతుండడం వల్ల టైర్ లైఫ్ ఎన్నాళ్ళు వచ్చింది. మనం తిప్పినా తిప్పకపోయినా ఐదు సంవత్సరాలు కారు ఒక దగ్గర వదిలేసామంటే టైర్లు రీప్లేస్ చేయాల్సి ఉంటుందండి. అండ్ టైర్ రీప్లేస్ చేయాలంటే ముఖ్యంగా మనం టైర్ని అబ్జర్వ్ చేసినట్టయితే టైర్లో లైఫ్ కోల్పోయినట్టుగా మనకి సైన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఈ టైర్ చూడండి నిగనిగలాడుతూ ఏ విధంగా కనిపిస్తుందో. కానీ ఈ టైర్ చూశారు కదా, చలికాలంలో మన ఒళ్ళు ఏ విధంగా అయితే పగిలిపోద్దో ఆ విధంగా పగిలిపోయింది. ఇలాంటి సందర్భంలో టైర్ని ఖచ్చితంగా రీప్లేస్ చేయాలండి. ఎంఆర్ఎఫ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్కి అయితే వచ్చాను నేను నర్సంపేట. వీరి దగ్గర అయితే టీవీఎస్ ఎక్సెల్ టైర్ల దగ్గర నుంచి జేసీబీ టైర్ల వరకు అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ బస్సుకి అయితే టైర్లు రీప్లేస్ చేస్తా ఉన్నారు. హెవీ వెహికల్స్కి వీల్ ఇప్పడానికి హెవీ నట్లు అయితే ఉంటాయి కదండి. ఎక్కడో రోడ్డు మీద పంచర్ అయిపోతే మనం మాన్యువల్గా ఇప్పుతాము. కానీ ఇలాంటి ఎక్స్క్లూజివ్ షోరూమ్స్లో వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మ్యాన్ పవర్ కంటే మిషన్ పవర్ చాలా ఇంపార్టెంట్.
ఈ బిట్టి మిషన్ చూసారు కదా, ఎలాంటి నొట్టని ఈజీగా లాగి పడేస్తుంది అనమాట. అలాగే ఇక్కడ బైక్ వచ్చింది చూడండి. ఈ బైక్ తాలూకు ఫ్రంట్ వీల్కి ఎయిర్ లీక్ అవుతుంది అనమాట. దానికోసం అని చెప్పేసి వీళ్ళ దగ్గర ఒక గమ్ అయితే ఉందండి. దాన్ని టైర్ ఎడ్జిల్లో రాసేసి, రిమ్ ఎడ్జిల్లో రాసేసి టైర్ ఎక్కించిన తర్వాత ఎక్కడ లీక్ ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుందండి. ఏదో మీకు ఉపయోగపడుతుంది ఇటువంటి ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం టైర్లు కొందాం. నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మ్యానుఫ్యాక్చర్ అయినటువంటి టైర్ని మాత్రమే కొంటున్నాను. ఇప్పుడు ఎంఆర్ఎఫ్లో జెడ్వీటీవీ అని ఒక టైర్ ఉంటుంది, అది బాగుంటుంది అనమాట. టైర్ కొనేటప్పుడు ఇక్కడ డేట్ అయితే ఉంటుంది మీకు, ఆ డేట్ని చూసి కొనుక్కోండి. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై మూడో వారంలో తయారైందంటే మే నెల రెండు వేల ఇరవై ఐదులో తయారైనటువంటి టైర్ అనమాట. కాబట్టి నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు. రెండు టైర్లు కూడా సేమ్ ఇంచుమించు ఒక వారం గ్యాప్లో అయితే తయారయ్యాయి.
ఇది వారంటీ ఎన్నాలండి? ఇది ఫైవ్ ఇయర్స్.
ఫైవ్ ఇయర్స్.
దేని దేనికండి వారంటీ వస్తుంది?
ఎయిర్ బబుల్స్ కానీ, ఎడ్జెస్ ఏమైనా తీగల బయటకు వచ్చినా, క్రాక్స్ ఏమైనా వచ్చినా, any manufacturing defect.
Okay, manufacturing డిఫెక్ట్కి వస్తుంది. ఓకేనండి, ఓకేనండి, thank you, thank you అండి.
మొత్తము టైర్ పూర్తిగా అరిగిపోయేంత వరకు five years, up to five years.
విన్నారు కదండి టైర్కి వారంటీ ఏ విధంగా వర్తిస్తుంది అనేది. ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుందండి. ఇది నాకు ఒక్కో టైర్ ఐదు వేల ఐదు వందలు పడిందండి. ఏమైనా నెక్ లీకులు ఉంటే అదొక నెక్ వంద రూపాయలు పడుతుంది. సర్వీస్ ఛార్జ్ ఒక వంద రూపాయలు తీసుకుంటారు అనమాట ఒక టైర్ మార్చినందుకు. వీల్ నుంచి పాత టైర్లు తీసేసి కొత్త టైర్ ఎక్కించేటప్పుడు గమ్ము రాస్తున్నారు చూసారు కదా, ఎయిర్ లీక్ ఎక్కడ లేకుండా ఉంటుందన్నమాట ఈ విధంగా చేస్తే. ఇదిగోండి పేలిపోయిన టైర్ చూస్తున్నారు కదా, ఇదైతే మనం కార్ కొన్నప్పుడు మనకు వచ్చినటువంటి టైర్ అనమాట. మరి ఎనభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఆ మాత్రం పేలదా? ప్రస్తుతానికి అరవై వేల కిలోమీటర్ల క్రితం చేంజ్ చేసినటువంటి ఫ్రంట్ రెండు ఎంఆర్ఎఫ్ టైర్లని బ్యాక్ చేశానండి. ఫ్రంట్ రెండు ఎంఆర్ఎఫ్ టైర్లు కొత్త వేయడం జరిగింది. ఇప్పుడు స్పేర్ వీల్లో కూడా ఎంఆర్ఎఫ్ టైర్ అయితే ఉంది. ఈ వీడియో నేను షూట్ చేస్తున్నప్పుడు మన కారు లక్ష యాభై మూడు వేల కిలోమీటర్ల రీడింగ్ అయితే తిరిగిందండి. నెక్స్ట్ టైర్లు మరలా రీప్లేస్ చేసేటప్పుడు అయితే ఇంకో వీడియో చేస్తాను. ఇంకోసారి చెప్తున్నాను, కార్ టైర్ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా లైఫ్ కోల్పోయినట్టు మీకు కనిపించిందంటే ఖచ్చితంగా రీప్లేస్ చేయండి. అలా రీప్లేస్ చేయకపోతే రోడ్ నాయిస్ విపరీతంగా వచ్చేస్తుంది అనమాట కారులోనికి. రెండో పాయింట్, ఎక్కడ పేలిపోద్దో తెలియదు. వెనక టైర్ పేలిందంటే కొంత ఎక్స్క్యూజెస్ అయితే ఉంటాయి, ఫ్రంట్ టైర్ పేలిందంటే ఎక్స్క్యూజెస్ కూడా ఉండవు. ఏ వంద నూట పది స్పీడ్లో కనుక పేలిందంటే ఇంకంతే సంగతి, కారు పిల్టీ మొగలేస్తుంది. ఇది గైస్ ఇవాళకైతే ఇదే విశేషాలు. మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను.
చేస్తాను. ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel subscribe చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.